Ram Talkకి తిరిగి స్వాగతం. 3 రోజుల్లో ప్రపంచంలో ఏ సైన్యం చేయలేనంత పని భారత సైన్యం చేసింది. మే 8 తెల్లవారుజామున మొదలై 10 తెల్లవారుజాముతోటి తను అనుకున్న లక్ష్యాల్ని పూర్తి చేసింది. 8 తెల్లవారుజామున 9 లొకేషన్స్లో ఉగ్రవాద స్థావరాల్ని మట్టుబెట్టింది. 100కు పైగా ఒకే ఒక్క దెబ్బతోటి ఉగ్రవాదులు, అది అత్యంత కీలకమైన ఉగ్రవాదుల్ని మట్టుబట్టింది. ఇది ఎవరైనా చిన్న విషయం అని చెప్పగలరా? 100 మందికి పైగా, కొంతమంది 150 మంది అంటున్నారు, ఇంకా కొద్ది రోజులు పోతే కానీ అన్నీ తెలియదు. మరి అదే 9 తెల్లవారుజామున వాళ్ళు ఆ రోజు మన మీద 8 రాత్రి మన మీద అటెంప్ట్ చేశారు భారత్ని అటాక్ చేయటానికని. 9 తెల్లవారుజామున లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని బ్రేక్ చేయగలిగాం ఒక్క దెబ్బతోటి. లాహోర్ వాళ్ళకి కీలకమైనటువంటి ప్రాంతం. సరే, వాళ్ళు తిరిగి మళ్ళీ అటాక్ చేసిన దానికి 10 తెల్లవారుజామున దాదాపుగా 10 అని కొంతమంది, 11 అని కొంతమంది, 1-2 రోజుల్లో పూర్తి క్లారిటీ వస్తుంది. 10కి పైగా పాకిస్తాన్ ఎయిర్ బేసుల మీద దాడి చేసి చాలా వరకు డ్యామేజ్ చేయటం జరిగింది. ఇందులో కొన్ని స్థావరాల్లో దాదాపు 50కి పైగా వాళ్ళ సిబ్బంది కూడా చనిపోయారన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎవరండి ఇవి? ఎంత 3 రోజుల్లో, కేవలం 3 రోజుల్లో అది చేస్తూనే పాకిస్తాన్ జరుపుతున్నటువంటి వైమానిక అటాక్ ఏదైతే ఉందో, డ్రోన్ల ద్వారా, మిసిలీల ద్వారా ఏదైతే జరిపారో వాటిని సమర్థంగా ఎదుర్కోగలిగాం. అటు అఫెన్స్, ఇటు డిఫెన్స్ రెండిట్లో కూడా అసలు భారత్ సాధించినటువంటి విజయం చరిత్రలో లిఖించదగ్గింది. నాకు ఒక్కసారి చూస్తూ ఉంటే మహాభారతం గుర్తుకొస్తా ఉంది. రకరకాల అస్త్రాలని చెప్పేవాళ్ళు, అవి కొంతమందిని టార్గెట్ చేసుకుని ప్రయోగించే వాళ్ళని చెప్పేవాళ్ళు. దీనికి రకరకాల మనం మహాభారతంలో లోపలికి వెళ్ళి చదివిన వాళ్ళకి తెలుస్తుంది అదంతా కూడా. ఇవాళ ఇదే పరిస్థితి ఇక్కడ.
అసలు అదొక అస్త్రం ఉంది, అది సూసైడ్ డ్రోన్ హ్యారో ఇజ్రాయెల్ వాళ్ళది. అదైతే డైరెక్ట్గా వెళ్ళి అక్కడే 9-10 గంటలు ఉండి ఐడెంటిఫై చేసి టార్గెట్ని తర్వాత వెళ్ళి దాన్ని ధ్వంసం చేయడంతో పాటు ఇది కూడా ధ్వంసం అవుతుంది. అసలు ఏమిటి ఇది? భారత్ జరిపినటువంటి యుద్ధం ఇది మామూలు యుద్ధం కాదు, టెక్నాలజీతోటి జరిపింది యుద్ధం, కేవలం ఆయుధాలతో కాదు. ఏఐ ఎనేబుల్డ్ డిఫెన్స్ సిస్టమ్స్ని తీసుకొచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. మనం కాదండి, అమెరికా లాంటి వాళ్ళకు కూడా ఇది మింగుడు పడదు, రష్యాకు మింగుడు పడదు, చైనాకు మింగుడు పడదు. ఎందుకంటే భారత్ ఈ స్థాయిలో చేయగలదా, ఈ పద్ధతుల్లో చేయగలదా అని అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకని మీకు అనుకున్న టార్గెట్స్ కొట్టగలిగారు, వాళ్ళు ఆపలేకపోయారు. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళది HQ-9 ఏదో చైనా అస్త్రాలు అన్నీ పెట్టుకున్నారు, వాళ్ళు ఆపలేకపోయారు. కానీ మనం ఆపగలిగాం వాళ్ళ అస్త్రాలని. అది మొదటి విజయం. తర్వాత ప్రెసిషన్ స్ట్రైక్స్ ఎంత పర్ఫెక్ట్గా జరిగినాయి అంటే అసలు వాళ్ళకే అర్థం కావట్లేదు ఎవరికి కూడా. మనము మన స్వంత నావిక్ సిస్టాన్ని వాడాం. చాలామందికి ఈ విషయం తెలుసలేదు. మన స్వంత నావిక్ సిస్టమ్ని వాడాం. ప్రపంచం వాడే జీపీఎస్నో లోనస్నో వీటిని వాడలేం. అట్లానే మనం advanced air defence control and reporting సిస్టమ్ని ADCRS, దానికి మనం పెట్టుకున్న పేరు ఆకాష్ తీర్. ఇది మనం సొంతగా మన BEL develop చేసినటువంటి సిస్టమ్. ఇది ఏ విదేశ సాంకేతిక పరిజ్ఞానం కాదు. ఒకటి కాదండి, ఇలా చెప్తే అసలు భారత్ అసలు ఇలా చేయగలదా అనేది, ఇంత టెక్నాలజీని వాడగలదా అనేది ఇంతవరకు ప్రపంచానికి తెలియదు. మొట్టమొదటిసారి ఒక విధంగా పహల్గామ్ తర్వాత జరిగినది ఏంటంటే భారత్ ఎంతగా అభివృద్ధి అయింది, ఎంత శక్తివంతమైంది, ఎంత టెక్ సేవీ అయిందనేది ఇవాళ ప్రపంచానికి తెలిసింది. దీంతో ఒక మీకు అటాక్ సిస్టమ్ అట్లానుంది, డిఫెన్స్ సిస్టమ్ అట్లానుంది. ఈ రెండు కూడా అసలు ఏంటి మన defence system S-400, Russian missiles, అట్లానే ఆకాష్ మనకు మనం డెవలప్ చేసుకున్నాం. ఆకాష్ అనేది బ్యారక్ 8 ఇజ్రాయెల్తో కలిపి డెవలప్ చేసింది. అలా చెప్పాల్సి ఉంటే చాలా ఉన్నాయండి. మనం బోఫార్స్ స్వీడన్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి దాన్ని మనం మళ్ళా మనం ఓన్గా ఇంప్రూవ్ చేసుకొని L-70 ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసింది. మన రఫేల్ విమానాలు విమర్శించారు కదా, ఎంత అద్భుతంగా పనిచేసినాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ప్రపంచం నివ్వెరపోతుంది. కానీ భారత్లో సోషల్ మీడియా చూస్తూ ఉంటే కొంతమంది రఫేల్ని కొలగొట్టారంట కదా, అసలు ఈ మొత్తం వార్లో ఇప్పుడు కంబ్యాట్, ఎయిర్ కంబ్యాట్ జరిగే ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు క్యాజువాలిటీస్ లేకుండా ఉండవు, ఉన్నాయో లేదో మనకు తెలియదు. అది ఆర్మీ చెప్పిన దాన్ని మనం విశ్వసించాలి. ఇవాళ అది సమస్య కాదు, మనం అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేర్చామా లేదా. ఒకటి ఉగ్రవాద శిబిరాల్ని దాన్ని దెబ్బతీయాలి, ప్రపంచానికి తెలియజెప్పాలి పాకిస్తాన్లోనే ఉగ్రవాద శిబిరాలని. ఈ రెండు లక్ష్యాలు నెరవేరినాయా లేదా? ఉగ్రవాదానికి మద్దతిచ్చే పాకిస్తాన్ యొక్క శక్తిని నిర్వీర్యం చేశామా లేదా? కాదని చెప్పమనండి ఎవరిని. వాళ్ళు ఏం చేయలేకపోయారు కదా. ఎయిర్ బేస్ల్ని అటాక్ చేసింది కూడా చిన్న విషయం కాదు కదా. మన సైన్యం చెప్పింది మనం నమ్ముదాం, పాకిస్తాన్ చెప్పింది మనం నమ్మాల్సిన పనిలే, వెస్ట్రన్ మీడియా చెప్పాల్సింది మనం నమ్మాల్సిన పనిలే. మన సైన్యం మనకు అబద్ధం చెప్పదు, మన సైన్యం మీద మనకు విశ్వాసం ఉంది. చెప్పారు, ఏ పైలట్టు ఎవరి దీంట్లో అధీనం లేడో అందరు పైలట్లు తిరిగి వచ్చారని చెప్పాడు. నమ్ముదాం, నమ్మాలి. సైన్యాన్ని నమ్మకపోతే అసలు దేశానికి భవిష్యత్తే లేదు, మర్చిపోవద్దు ఇది. మనం ఇవాళ ఏంటండి, మీరు ఆశ్చర్యపోతారు. అసలు టన్నెల్ న్యూక్లియర్ స్టోరేజ్ ఉన్నటువంటి రెండు స్థావరాల మీద కూడా భారత్ దాడి చేసిన దాంతో ప్రపంచం మొత్తం, అమెరికా కూడా కలవరపడిపోయింది. ఇది చాలామందికి తెలియని విషయం. వాళ్ళ టన్నెల్స్ మూసేశారు, అసలు స్టోరేజ్ న్యూక్లియర్ ఆర్మ్స్ ఎక్కడున్నాయి అక్కడ. చిన్న విషయం అండి. ఇవాళకి కూడా ఇంకా సోషల్ మీడియాలో రకరకాలని వస్తున్నాయి, అనుకున్న లక్ష్యాలు నెరవేరినాయి. మీరు అనొచ్చు. ఇంకొక పెద్ద ప్రధాన మార్పు ఏంటంటే సెక్యూరిటీ డాక్ట్రిన్ని మార్చేసింది ప్రభుత్వం. ఏం చెప్పింది? Act of terror is nothing but act of war, we treat it as a act of war. అంటే ఏంటి? ఇక నుంచి ఉగ్రవాద ఇటువంటి సంఘటనలు, పెహల్గాం సంఘటనలు ఎప్పుడు జరిగినా పాకిస్తాన్ ఖబర్దార్, మేము దాడి చేస్తాం, మాకు హక్కు ఉంది. అమెరికా ఇజ్రాయెల్ సరసన భారత్ చేరినట్టు దీంతో. అదే టైంలో అంతర్గతంగా కూడా ఎవరైనా సరే ఉగ్రవాదాన్ని మద్దతు ఇచ్చినా లేకపోతే పరోక్షంగా సపోర్ట్ చేసినా వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ట్రైటర్స్గా ట్రీట్ చేయాల్సిన పరిస్థితి, ట్రీట్ చేస్తారు ఇక్కడ నుంచి. అంటే అసలు మొత్తం యాంబిగ్యూటీ లేదు, ఇప్పుడు క్లారిటీ వచ్చింది భారత ప్రభుత్వం అనేది. ఇది నా దృష్టిలో ఒక 3 రోజుల్లో అత్యద్భుత ఫలితాలను తీసుకొచ్చిందండి. కొంతమంది అనొచ్చు పాకిస్తాన్ మట్టుబట్టలేదు కదా, అది పరిస్థితులను బట్టి డైనమిక్స్ ఇవి. ఇవి మనం అనుకునే పద్ధతులు అన్నీ ఉండవు. మన టార్గెట్ వెస్ట్రన్ మీడియా అడిగినా మన అంబాసిడర్లు చెప్పింది ఇదే, are you in war with Pakistan అంటే no, we are in war with terrorist. So అది మన లక్ష్యం. ఆ లక్ష్యం ఖచ్చితంగా నెరవేరింది. ఒకవేళ పాకిస్తాన్ కనుక సంధికి రాకుండా కంటిన్యూ చేసుంటే ఖచ్చితంగా ముందుకెళ్ళే వాళ్ళం, ఇంకా ముందు ముందు ఇంకా కూడా తీసుకొచ్చేవాళ్ళం. మనంతట మనం ఎప్పుడూ కూడా వార్మాంగర్సం కాదు. వార్ చేసి ఏదో మొత్తం ప్రపంచాన్ని జయించాలనేటువంటి కోరిక భారత్కి ఎప్పుడూ లేదు. సాధించిన విజయాలు 3 రోజుల్లో అద్భుతం, అమోఘం. మన భారత సైనిక శక్తికి వందనం. భారత సైన్యాన్ని చూసి మనందరం గర్వపడదాం. జై హింద్, జై భారత్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.